హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మా పిల్లలు ఇద్దరు ఎల్లరితో చాలా కష్టపడ్డాను. 15 డేస్ అయితే మా అమ్మగారింటికి వెళ్ళానండి సంక్రాంతి పండగని. వీళ్ళిద్దరూ చూడండి అసలు ఎంత బీభత్సమైన అల్లరో, తెల్లారగట్ల లేసిపోయారండి. ఇంకా పొద్దు అదే 5ంటికి లేసిపోయారనమాట. అసలు ఇంకా ఫుల్ మంచు అయినా సరే మంచులోనే ఆడుతూ ఉన్నారు. ఇంకా ఆడుతున్నారు కదా అని ఇద్దరికి టోపీలు పెట్టి అయితే ఆడిస్తున్నాం. తర్వాత మా అమ్మగారిని లేసి అయితే అట్లయితే వేసారు వీళ్ళకి ఫస్ట్. ఎందుకంటే ముందు అమ్మమ్మ అట్టు, నానమ్మ అట్టు, ఇంక వీళ్ళిద్దరు అడుగుతూ ఉన్నారనమాట. అందుకని అట్టు అయితే వేశారు. నేను సంక్రాంతికి పండగకి వెళ్ళాను, చాలా ఎగ్జైట్మెంట్తో వీడియోస్ తీయొచ్చని వెళ్ళాను. కానీ ఒక్క వీడియో కూడా తీయడానికి అవ్వలేదన్నమాట మా పిల్లలతో. వీళ్ళిద్దరు కొట్టుకోవడమే సరిపోయిందండి, మామూలుగా కాదు కొట్టుకోవడం. ఇలా పక్కకు తిరిగితే కొట్టేసుకుంటున్నారు అనమాట, తోసేసుకుంటున్నారు. అంతే ప్రేమగా ఉంటున్నారు. ప్రేమగా ఉన్నారు కదా అనుకుంటుంటే అప్పుడే కొట్టేసుకుంటున్నారు. మా స్పెషల్ అయితే ఈరోజు చూసారు కదా, గుమ్మడికాయ కూర పప్పు అనమాట. ఇదిగోండి ఈడు మా మేనల్లుడు, మామూలు వాడు కదా, అసలు ఎంత అల్లరి చేస్తాడో అసలు. నేను ఇక్కడ భోజనం చేస్తాను, వీడియో తీసుకుంటానని వచ్చి నా దగ్గర కూర్చున్నాడు అనమాట. కూర్చుని దాని వెనకే చూస్తున్నాను అనమాట, మా అత్త ఏదో చేస్తుందని. నేనైతే రెండు జడలు వేసుకున్నానండి. ఎలా ఉంది, బాగుందా? నాకైతే రెండు జడలు అంటే చాలా ఇష్టం. అప్పుడు నా జడ చాలా పొడవుగా చాలా లావుగా ఉండేది కాలేజ్ డేస్లోను స్కూల్ డేస్లోనూ. అప్పుడు మెమరీస్ అయితే గుర్తు వస్తున్నాయి మళ్ళీని. చూడండి షార్ట్ హెయిర్ మొక్కిచ్చిన తర్వాత అయితే హెయిర్ ఇంకా బాగున్నట్టు అనిపించింది నాకు. అంటే కొంచెం థిక్గా లావుగా ఉన్నట్టుంది. ఇంకా బాగా పెరిగితే కిందకి మాత్రం సన్నగా ఉంటుంది కదా కొద్దిగా. ఇప్పుడైతే చాలా బాగుంది, జడేసుకుంటా కూడా ఈజీగా ఉంది. నాకైతే షార్ట్ హెయిర్ ఇష్టము లాంగ్ హెయిర్ కన్నా, కానీ నాది లాంగ్ హెయిర్ రెండు ఇష్టమే అనుకోండి. బట్ ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట జడేసుకోవడానికి ఏంటి, ఏదైనా తల అంటుకోవడానికి ఏంటి అన్నది. అదైతే కొంచెం కష్టంగా ఉంటుంది, పొడవు జడ చిక్కు తీసుకోవడం గమ్మున రాదు, తల అంటుకోవడానికి గమ్మున అవ్వదు. అందుకని మా వాడు ఇక్కడ డ్రాయర్ వేసుకోలేదు అనమాట. ఇంకందుకని దాన్ని కవర్ చేశాను. లేదా యూట్యూబ్ వాడు ఊరుకోడు కదా, కాపీరైట్ క్లెయిమ్ వేస్తాడు, మళ్ళీ వీడియో కూడా డిలీట్ అవుతుంది, మళ్ళీ ఇవన్నీ చేయడం ఎందుకులే అని వాడికి పెట్టాను. ఇక్కడైతే పప్పు గుమ్మడికాయ కూర ఎంజాయ్ చేస్తూ తింటున్నాను అనమాట. మా వాడు కూడా ఎంజాయ్ చేస్తూ అయితే తింటున్నారు అందరూ. చాలా బాగున్నాయి ఈ గుమ్మడికాయలు అయితే మా ఇంటి దగ్గరే కాసినాయి అన్నమాట. నేను మాకు సంక్రాంతి రోజున ఖచ్చితంగా వండుకుంటామండి గుమ్మడికాయ పప్పు, గుమ్మడికాయ పులుసు పప్పు అన్నది. అందుకని పట్టుకెళ్ళాను అన్నమాట. మా అమ్మగారు ఇంకా ముందే వండేశారనమాట. కంగారు అక్క అందరికీ అంత ఇష్టం అన్నమాట. మా వాడు ఇప్పుడు అబ్బా పట్టుకెళ్ళండి అంటే మధ్యలో పట్టుకెళ్తే ఇస్తూ మధ్యలో పోజులు ఇస్తున్నాడు. ఎంత నవ్వొచ్చేసిందో వాడు పోజులు ఆడును. ఇగోటి మేమైతే అంట్లు అయితే శుభ్రంగా కడిగేసి బోర్లు ఇచ్చుకున్నాం అన్నమాట. ఇంకా పిల్లలతో కదా, ఒకళ్ళ పిల్లలు చూస్తుంటే ఒకళ్ళు పని చేయాల్సి వస్తుంది అనమాట. వాళ్ళిద్దరిలో ఎవరొకరు పడుకుంటేనే ఇద్దరు పని చేసుకుంటా ఉంది. ఇద్దరు ఉన్నారంటే కొట్టేసుకుంటున్నారనమాట.
ఒకడు తోతున్నాడు అనుకోండి, ఒకడు గిల్లుతున్నాడు. ఇంకా ఇలా ఇద్దరు కొట్టేసుకోవడం, పడిపోవడం, తోసేసుకోవడం వాళ్ళ ఇష్టం అనమాట. పెద్ద దెబ్బలు అయితే పెద్దగా తగులుతలేదు కానీ కొట్టేసుకుంటున్నారు. మళ్ళీ ఒకరికొకరు మాత్రం చాలా ప్రేమగా ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇద్దరు వెళ్ళాలి, ఇద్దరు రావాలి అలా అన్నట్టుంది. ఈ మంచం ఎక్కారంటే ఇంక ఇద్దరు కొట్టేసుకుంటారు, ఇద్దరు ఆడుకుంటారు, ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, తర్వాత తోసేసుకుంటారు చూస్తారనమాట. ఇదిగోండి ఇక్కడ మా అమ్మ కడిగిన సాల్తీలో మా బుడ్డోడైతే ఆడుకుంటున్నాడు. సాయంత్రం అయిపోయింది కదని మళ్ళీ టోపీ పెట్టాను అనమాట. వాళ్ళు అస్సలు ఉంచుకోరండి టోపీ, బట్ ఏంటంటే పెడుతూ ఉంటాం, వాళ్ళకి అసలు ఇష్టం ఉండదు. ఇది మా వాడిది, మా దేవాంశ్ గాడిది, అందుకే మా ఈశాన్ గడు పెట్టుకున్నాడు అనమాట, లేకపోతే పెట్టుకోడు. ఇగో ఈవినింగ్ అయిపోయింది కదా, మాకు పొయ్యి మీద వంట చేస్తారండి డైలీ. అంటే అన్నం ఖచ్చితంగా పొయ్యి మీద వండుతారు. ఇదివరకు కూర ఇప్పుడు కూడా మా అమ్మ కూరలు కూడా పొయ్యి మీదే వండుతుంది ఓపికగా. ఓకేనండి, vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భోగి పిడకలు అయితే ఇవి మా అమ్మగారు వేశారు, బాగున్నాయి కదా. ఇన్ని మీకు భోగి పిడకలు వేసుకున్నారా? ఓకేనండి, ఉంటా.